జిల్లా కేంద్రం కృష్ణానగర్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో కోటి పుష్పార్చన వైభవంగా నిర్వహించారు. నంబి వేణుగోపాలాచార్య కౌశిక కోటి పుష్పార్చన పుష్పయాగం ప్రారంభించారు. సభాపతి తిగుళ్ల విశ్వశర్మ, ఆలయ అర్చకులు గుండయ్య శర్మ, నీరజ్ శర్మ పుష్పయాగం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, గట్- అట్లా వాడాలి అన్న. మీరు కొంచెం ఇటు రండి, మీరు కొంచెం ఇటు రండి.
అంత అయినాక అంత అయినాక.
ఆ, మీరు ఉంది కదా, ఇంకా ఏది ఏది తీసినా
అయితే ఒక్కటి ఖాళీ అయింది. సంచులు పించులు అన్ని.
భగవంతుడికి అర్పించామనుకోండి, రోజు శ్రీ పుష్పయాగం చేసిన ఫలం మనము రోజు ఒక పుష్పాన్ని భగవంతుని పాదాల మీద పెట్టినా రోజు శ్రీ పుష్పయాగం చేసిన ఫలం వస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక భగవద్ బంధువులారా, ఈ వేటి అట్లాగే అది చిన్నగా ఉంది మల్లె పువ్వు, నేను పెద్దగా ఉన్నాని అనుకోదు కమలం. ఆ కమలాన్ని చూచి ఓ గులాబీ పువ్వు కూడా అనుకోదు, దానిలాగా నేనుంటే బాగుండు. ఎందుకంటే అంటే నా అందం నాదే, నా బ్రతుకు నాది, దాని అందం దాందే, దాని బ్రతుకు దాందే అనుకుంటుంది ఆ పువ్వులు. పువ్వులే కాదండి, పక్షులు కూడా అంతే. టైమును మనకు గుర్తు చేస్తూ ఉంటుంది అది. మరి మరొక పక్షికో అందమైన ఈకలు ఇచ్చాసులు తీసుకొని వెళ్ళిపోతే రాముడికి తోవ తెలియకపోతే రాముడు అంటే నెమలి చెప్తుంది, రామా ఇక్కడ చూడండి బాబా, మనం అలంకారం చేస్తే తెలుస్తుంది కొన్ని పువ్వులు ఏమైపోయింది, బాబా నెత్తి ఎక్కి కూర్చున్నాడు. సార్థకమైనట్టుగా మనకు చెప్తారు. శ్రీ పుష్పయాగాన్ని చాలా స్వల్పమైన జీవితం పువ్వుది. ముప్పై నాలుగు సంవత్సరాల వయస్సు వచ్చింది, మంచిగా పనిచేయండి. ఒకసారి కోటి పుష్పార్చన చేయించుకోవాలని అనిపించింది ఆయనకు. మనకనిపిస్తే జరగదు, ఆయన కనిపించింది ఒక కోటి పువ్వులతోని అర్చన చేయించడం. దీని పేరేమంటారంటే శ్రీ పుష్పయాగం.
అనేక యాగాలలో అతి విశేషమైనటువంటి యాగం పుష్పయాగం అంటారు. పెద్ద పెద్ద దేవాలయాలలో కూడా అని ఆ పుష్పయాగాన్ని జరుపుతారు. ఎందుకు జరపాలి పుష్పయాగాన్ని అంటే, మనుషులకు పువ్వులకు చాలా చాలా సంబంధాలు ఉన్నాయి. అట్లాగే పువ్వులలో కూడా మనం గమనిస్తే అనేక రంగులు ఉన్నాయి. నలుపు ఉన్నాయి, ఎరుపు ఉన్నాయి, కలిసి మెలిసి ఉంటాయట. అందుకోసమే భగవంతుని యొక్క ఆరాధనలో పువ్వులకు ఇంత ప్రాధాన్యత ఎందుకు అంటే, చాలా చాలా చిన్న ఆయుష్యం కలిగిన పువ్వులు. ఉదయం తెంపితే వికసిస్తూ పరిమళిస్తూ ఉంటాయి, మధ్యాహ్నానికి కొంచెం వాడిపోతాయి, సాయంకాలం వరకు అవి ఎండిపోతాయి. అవి పుట్టి వెళ్ళిపోయే లోపల ఏం చేయాలి అనే నియమాలు వస్తారా? రారు. ఆలయం పక్కకే ఒకరు నివసిస్తుంటారు, ఆయన రాలేడు. ఆలయానికి ఓ పది మైళ్ళ దూరంలో ఉంటాడు ఆయన, ఆయన వస్తారు. అంటే వాళ్ళ వాళ్ళ యొక్క అదృష్ట భాగ్య విశేషాన్ని బట్టి ఈ పువ్వులు కలిసి ఉండడంలో వాటి మధ్యలో అరమరికలు లేకుండా జీవిస్తుంటాయి. మనం కూడా అట్లాగే జీవించాలని చెప్తుంది ఆ పువ్వులు.